మార్చాలి.
కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలి, కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలి, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, రాజు గారి నాయకత్వం, తాజీబాబు గారి నాయకత్వం.
ఎన్నుకోవాలి, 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 ఎన్నుకోవాలి. వద్దల్లాలి, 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 వద్దల్లాలి.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జిందాబాద్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జిందాబాద్.
బన్నిక అప్పారావు అండి, గుడివాడ పంచాయతీ పార్టీ ప్రెసిడెంట్ అండి, అనకాపల్లి జిల్లా యాదవ సంఘం వైస్ ప్రెసిడెంట్ అండి. ఇలాగా రావికమతం మండలం పార్టీ ప్రెసిడెంట్ గురించి గతంలోని మీదిని మార్చమన్నారండి. మార్చమంటే దాన్ని ఏమో కొద్దిగా నాయకులు ఏమో కొన్నాడు నాయకులు మార్చడం మానేసి మా ఆవిడ పేరు పెట్టండి అని కొద్దిగా నాయకులందరినీ ఒత్తిడి చేస్తుండ్రు. దానివల్ల మాకు కొత్త వాళ్ళు కావాలి తప్ప ఎవరైనా పర్వాలేదు, కొత్త వాళ్ళు తప్ప కొన్నాడు కానీ కొన్నాడు లావిడి కానీ వేయడానికి లేదండి. తర్వాత సీనియర్లు అందరినీ ఇబ్బంది పెడుతుండండి. కొన్నాడు వచ్చిన కాడి నుంచి సీనియర్లు అందరినీ ఇబ్బంది పెడుతుండండి. తర్వాత సీనియర్లు అందరి దాకా ఎందుకంటే నాదే భారీ కూడా పగలగొట్టేసి నువ్వు 10 లక్షలు అమ్మేవు, ఆ భారీ ఆ 10 లక్షలు కానీ ఇవ్వకపోతే ఆ భారీ కూడా పగలగొట్టించాడని పగలగొట్టించారు సార్. ఎవడే మాట ఆలకించకపోతే ఎంఆర్ఆర్ వదిలేస్తాడంటే ఆ బంజరీ భూమిలోనే బోర్డు పెడతాడండి. డబ్బులు ఇస్తే ఆ బంజరీ భూమి దాన్ని ఉసుకెళ్తాం, బంజరీ భూమి డబ్బులు ఇవ్వకపోతే బంజరీ భూమి బోర్డు పెడతాడండి. అందువల్ల మమ్మల్ని అందరినీ సీనియర్లు అందరినీ ఇబ్బంది పెడుతున్నారు కాబట్టిగా ఈ కొన్నాయని మార్చి కొత్త పార్టీ పేషెంట్ని వేయవలసిందా కోరుతున్నాం సార్.
పిలవనపాలెం గ్రామం కార్యకర్తను సార్, నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. అయితే గతంలో రాజాన పొన్నాడి గారు 3 సంవత్సరాలు బట్టి పార్టీ ప్రెసిడెంట్గా చేశారు, రావికమతం మండల పార్టీ ప్రెసిడెంట్ గాను. అయితే ఇప్పుడు పార్టీ ఆదేశాల మేరకు పైనుంచి ఆర్డర్స్ రావడం వల్ల కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పి ఉద్దేశంతో రాజాన పొన్నాడి గారిని మార్చమని చెప్పేసి అనేసి అంటే ఆయన ఏమంటున్నారంటే మళ్ళీ మా ఆవిడ పేరుని కొత్తగా తెరపైకి తెచ్చి మా ఆవిడ పేరుని పెట్టండి, ఇంకెవరు నేనే చేస్తానని చెప్పి ఆయన అంటున్నారండి. అలా కాకుండా పార్టీ సీనియర్ నాయకులు ఏమన్నారంటే రాజాన కొన్నాడు గారు కానీ లేకపోతే రాజాన సీనియర్ రాజాన శ్రీవాణి గారు కానీ వాళ్ళని మార్చేసి కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పేసి పార్టీ సీనియర్ నాయకులు అందరూ చెప్తున్నారండి. కానీ చెప్పడం వల్ల ఇప్పుడు ఈయన ఏం చేస్తారంటే రాజాన కొన్నాడు గారు గత సంవత్సరం నుంచి కూడా ఒక మండలం ఎంఆర్ ఆఫీస్ నుంచి కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ లేకపోతే మండలం నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా సరే కానీ ఏ ఒక్క కార్యకర్త కూడా పనులు అనేవి జరగలేదండి. ఆయన ఈ మూడు మండల మూడింటిని కూడా ఆయన ఆధీనంలో ఉంచుకొని ఎవరిని కూడా ప్రతి సీనియర్ నాయకుని కూడా ఇబ్బంది పెడతారండి. అనేక సార్లు మా బండిగాని అప్పారని వచ్చి ఆయనది కొద్దిగా 10 సెంట్లు ప్లేస్ ఉంటే జీడిపక్కలు పెట్టిన అనుకొని దానికి వచ్చి కంచి చేసుకున్నారండి. ఆయన కంచి చేసుకుంటే ఏం చేశారంటే మా మండలపాటి ప్రెసిడెంట్ గారికి కొంచెం మా ఊర్లో ఈయన మీద ఇంకో గ్రూప్ని తయారు చేసి ఈ గ్రూప్ రాజకీయాలు తయారు చేసి గ్రూప్ని కొత్తగా క్రియేట్ చేసి ఇతని మీదకి వచ్చి ఎంఆర్ఓ గారిని, ఆర్ఐ గారిని, విఆర్ఓ గారిని, తలయారు గారిని పంపించి ఆ ఫెన్సింగ్ కూలగొట్టేశాడండి. అదే కాకుండా గుడిపులో కూడా ఇదే మాదిరిగా భూ కబ్జా జరిగిందండి. ఆ భూ కబ్జా మీద అది కూడా అలాగే చేశారండి. అక్కడ ఎంఆర్ఓ గారిని పంపించి అతనికి ఏమైనా డబ్బులు ఇవ్వకపోతే ఎంఆర్ఓ గారిని పంపించి అతనికి అక్కడ బోర్లు పెట్టేశారండి. ఇలాగా అన్యాయాలు ఎక్కువ అయిపోతున్నాయండి. దానికి వచ్చి గ్రూప్ రాజకీయాలు చేస్తున్నారండి ఈ మండల పార్టీ ప్రెసిడెంట్ గారు. దానికి వచ్చి మేము తాతీబాబు గారు లేకపోతే ఎమ్మెల్యే గారు కానీ మేము ఇదివరకు 2-3 సార్లు కలిసామండి. కలిస్తే నెక్స్ట్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఎన్నికల్లో మారుస్తాము లేకపోతే ఏదో చేస్తామని చెప్పేసి మండలం ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా చేస్తాం ఉద్దేశంతో చెప్పామండి. ఇది ఏదైనా సరే కానీ మాకు కొత్త పార్టీ ప్రెసిడెంట్ ఎన్నుకోవాలండి. పాత పార్టీ ప్రెసిడెంట్ అయితే మాకు ఇలా గ్రూప్ రాజకీయాలు చేసి గ్రూప్లోనే నిలదీసి ప్రతి నాయకుడు కూడా సీనియర్ నాయకుడు అనేది విలువ లేకుండా కొత్త కార్యకర్తకి ఆయనకి చేసుకుంటూ ఆయన ఇదే మీద నడిపించుకున్నాడండి. ఇదే మా డిమాండ్ అండి.